ఇక్కడ చూడు.
ఉప్పు సత్యమ్మ, గుగ్లావత్ గణేష్ ముగ్గురు.
అవి నీకేమైంది? రా, నువ్వు వేరు బొర్రపల్లి వేరు ఆమె రాజు మనకి
రేణు హరీష్ దావులు.
కూర్చొని ఆ డివైడర్ కట్ట కట్టి చేయాలి. నేనే కూర్చొని నాకు తొందరపడి పొడి చేస్తాడు వాటి అనేది ఇది ఉంటుంది ఒకసారి ఉండు.
ఒక్క నిమిషం.
వాలి వాలి.
వాణి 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 ఇదా పెట్టి సపోజ్ సపోజ్ బ్యాంక్లో
వంగ గంగవ్వ వైప.
చేత బిడ్డ కదా.
అటు పో.
నీ పేరు బిడ్డ లతనా? నీ పేరు
ఇటు సైడ్ రా.
దండుగుల.
సంగతి ఆయన. ఏ ఇది శ్రీను, ఏ మనకి ఎప్పుడు పని చెప్పి.
దేవరాజు లత.
సార్ సంతోషం. సరే, మీ పల్లెలలో ఎక్కడైనా కానీ అభివృద్ధి కార్యక్రమాలకు నిరంతరం శ్రమించి అభివృద్ధి పనులు కొనసాగించారు. ఇక మున్సిపల్ మాజీ మున్సిపల్ చైర్మన్గా మరి ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను లెక్కకు మిక్కిలి ఉన్నాయి. ఇది అని చెప్పరాదు. ఎక్కడ ప్రజలు వచ్చి అంటుంటే ఈ ఏమని ఎక్కడైనా అభివృద్ధి ఇంతవరకు మరి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి అభివృద్ధి మేము చూడలేదు అని అన్నప్పుడు దీనికి కారణం మరి ఇంత అభివృద్ధి కారణం సారే అని నేను ఘంటాపథంగా చెప్తున్నాను. వారు ఆ విధంగా సహకారం అందించి ఒక్కొక్క గల్లీ తిరిగినటువంటి సందర్భాన్ని చూశాము. మొన్నటికి మొన్న ఒక పదిహేను కోట్ల రూపాయలు వస్తే ఎక్కడ ఏ పని చెయ్యాలి అని అక్కడ పటేల్ బొమ్మ దగ్గర నుంచి మొదలుపెట్టి క్లబ్ దగ్గర నుంచి ఇట్లా అని కుంట దగ్గర నుంచి అట్లా మొత్తం టోటల్ ప్రతి గల్లీ తిరిగి మరి ఎక్కడ ఏం అవసరం ఉంటుందో అని మాకు సూచించిండ్రు, మున్సిపల్ వాళ్ళకు సూచించిండ్రు. ఇది ఎక్కడైనా వింటామా మనం? ఒక ఎమ్మెల్యే గారు అంత బిజీ ఉంటూ మరి ఆ పదిహేను కోట్ల రూపాయలను ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి అన్న ఆలోచన చేసి తిరిగి సలహాలు ఇచ్చి అధికారులను మరి ఆ ఎస్టిమేట్లు తయారు చేయాల్సిందిగా ఆదేశించారు. మరి ఈరోజు ఇటువంటి ఒత్తిడిలో ఇంత పని ఉండగా కూడా కోటి రూపాయలతోటి మనకు ఇక్కడ రాయికల్కు పార్క్ మరి వారి వల్ల పార్క్ వచ్చింది. ఆ పార్కులో ఎక్కడ ఏ చెట్టు ఉండాలి మాకైతే కొంచెం విచిత్రం అనిపించింది. ఆ ఆ స్కెచ్ తీసుకుని ఆ స్కెచ్లో ఎక్కడ పిల్లలకు ఎక్కడ ఉండాలి, వాకింగ్ ట్రాక్ ఎక్కడ ఉండాలి, ఏ పెద్ద చెట్లు ఎక్కడ ఉండాలి, చిన్న చెట్లు ఎక్కడ ఉండాలని ఆ ఏఈ గారికి కమిషనర్ గారికి చెబుతుంటే అంటే వారు తీసుకునేటువంటి శ్రద్ధ, శాంక్షన్ చేసినాము అయిపోయింది పని నడుస్తుంది అన్నట్టు కాకుండా ఆ పనులు కూడా సవ్యంగా నడవాలా అన్న ఆలోచనతోటి మరి అంత కేర్ తీసుకున్నటువంటి సారుకు భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుతూ ఒక విషయం ఇక్కడ చెప్పాలి. ఆపత్కాలంలో అనారోగ్యానికి గురైనప్పుడు మనం ఒక హాస్పిటల్కు వెళ్తే ఆ ఖర్చులను ఇప్పటి పరిస్థితులలో విపరీతమైన ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చులలో కొంత ప్రభుత్వము భరిస్తుంది, కొంతలో కొంత మనకు ఉపయోగమవుతుంది. మరి ఆ ఖర్చులను తీసుకురావడానికి మన నాయకులు, మన శాసన గౌరవ శాసనసభ్యులు వారు తపన పడేటువంటి పరిస్థితిని నేను కళ్ళారా చూశాను.
అక్కడికి సీఎం గారి ఆఫీస్కి వెళ్ళి ఆ ఆఫీస్లో ఈ వ్యవస్థ ఉంటుంది, ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించిందంటే సీఎంఆర్ఎఫ్కు సంబంధించిన ఈ చెక్కులకు సంబంధించిన వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థలోకి వెళ్ళి స్వయంగా వెళ్ళి అక్కడ తొందరగా మా వాళ్లకు సహాయం అందాలని చెక్కులు తొందరగా వచ్చేటువంటి పరిస్థితిని మరి కల్పిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులకు మనం జేజేలు పలకాల్సినటువంటి అవసరం ఉన్నది చప్పట్ల ద్వారా. మరి అదొకటే కాదు, అనునిత్యము అనునిత్యము ప్రజలతో మమేకమై ప్రజాబంధుగా గుర్తింపు పొంది ఆరోగ్యం సహకరించకుండా ఈ మధ్యలో అనుకోకుండా కాలు కొంత ఇబ్బంది పెట్టినా రెండు రోజులు మూడు రోజులు ఇంట్లో ఉన్నారు తప్ప మళ్ళీ ప్రజలకు వచ్చేసినప్పుడు మాకు అనిపించింది అంటే ఒక డాక్టర్, ఒక ఆర్థోపెడిక్, ఆ డాక్టర్ గారు ప్రైవేట్ మాట్లాడుతూ ఏమన్నారంటే, సార్ ఒక నలభై రోజులు బయటకు పోకుంటేనే మంచిగా ఉంటుంది అని అన్నారు. ఈ మాట మేమంటే మరి ఎక్కడ కోపడతారు అని, ప్రజలకు కో పోకుండా ఉండాలనా అన్న ఒక భావన సార్కి ఎక్కడ వస్తుందో అని మరి ఆ విజయరెడ్డి మైతాపూర్ అతను ఆర్థోపెడిక్ డాక్టరు నీతో నాతో అన్నమాట. అభివృద్ధి కావాలి, నిరంతరము అభివృద్ధి గురించి తపిస్తారు కాబట్టి ఏ ప్రభుత్వం అయితే ఉంటుందో ఆ ప్రభుత్వంతో కలిసి పని చేయాలా అనే ఒక గొప్ప నిర్ణయం నేనైతే మీరందరూ కూడా సమర్థిస్తారని నేను అనుకుంటా. అదొక గొప్ప నిర్ణయం తీసుకునడం మూలాన జగిత్యాలకు మరి దాదాపు వంద యాభై కోట్ల దాకా, పల్లెలకు ఇక్కడ ఎక్కడ చూసినా కోట్లాది రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధికి పాటుపడడం జరుగుతుంది. దీనికి అంతటికి కారణం వారు మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నటువంటి సందర్భము. మనము ఏ సందర్భం వచ్చినా సారు ఆదేశించినా, మనల్ని అడిగినా, కోరినా మనము సారు వెంట నిలిచి మరి సారుకు సంపూర్ణమైనటువంటి మద్దతు ఎప్పుడైనా మనము ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం.
ఎందుకున్నా కానీ ముఖ్యమంత్రి గారికి పైన సంతకం పెట్టించుకున్నటువంటి సత్తా ఉన్నది సార్ దగ్గర. అందుకని ఏ పని కావాలన్నా కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా సార్తో మనం చెప్పగానే పనులు అవుతుంది కాబట్టి ఇంత మంచి ఎమ్మెల్యే మనం దొరికినందుకు చాలా సంతోషం, గర్వంగా ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని జాగాలలో నోటి మాట చెప్తారు కానీ పనులు కావు. ఇక్కడ మనకు పనులు ప్రత్యేకించి చూస్తున్నాం మనం. ఎక్కడెక్కడ ఏమేమి పనులు కావాలన్నా కానీ ప్రత్యేకించి చూస్తున్నాం కాబట్టి ఇటువంటి ఎమ్మెల్యే దొరికినందుకు మనందరం చాలా గర్వంగా ఉంది. ఈ సార్ దగ్గర మనం పనిచేసినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. రానున్న ముందర ఎంపీటీసీ ఎలక్షన్ కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్ కావచ్చు, ఇక్కడ దక్షిణ వాళ్ళందరూ నాయకులు కాబట్టి మన సారు వెంట ఉండి సారు ఎవరికి సూచిస్తే వాళ్ళకు టికెట్లు ఇచ్చినా కానీ సారు చెప్పిన వాళ్ళకు కంపల్సరీ మనం మద్దతు చేస్తూ అందరం సపోర్ట్ చేస్తూ సారు వెంట ఉండి సారు మద్దతు చేస్తూ అందరినీ అన్ని విధాలు మనం గెలిపించుకున్నట్లయితే సారు ఇంకా మరీ బలం ఉంటుందనే ఉద్దేశంతో తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
మనం హాస్పిటల్ పాలై అనేక విధాలుగా కష్ట నష్టాలు ఎదుర్కొని అనేక విధాల డబ్బులు ఖర్చు చేసుకొని మరి నష్టపోతుంటే మరి చేదోడు వాదోడుగా మనకుంటూ ముఖ్యమంత్రి సహాయ నిధి మరి రాష్ట్రంలోనే నేను అనుకుంటా మరి మన జగిత్యాలనే ఫస్ట్ ఉండొచ్చు. ప్రతి వారం ఏదో ఒక మండలం లోపల మీకు కష్టం లేకుండా మీరు జగిత్యాల వచ్చి తీసుకుంటే మీరు ఇబ్బంది పాలవుతుంటారు, మీ టైం వేస్ట్ అవుతుందని మరి సంజయ్ మండలాల ప్రోగ్రాం పెట్టుకుంటూ మరి మనకు ఈ విధంగా సహాయం చేస్తుంటే వారందరికీ కూడా మనం కరతాళ ఒకసారి స్వాగతం చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుకుంటూ, మరి దీనికి ఎంత శ్రమ ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఇవాళ మనం ఫైల్ ఇచ్చి పోవడమే కాదు, మరి సంజయ్ దగ్గర దేనికోసం పనిచేసే ఒక ఐదుగురు వ్యక్తులు ఉంటారు. వాళ్ళు అనేక క్షుణ్ణంగా పరిశీలించి మరి ఫైలు మరి రిజెక్ట్ కాకుండా మరి ఆన్లైన్ చేసి మరి ఒక వ్యక్తిని కంప్లైంట్ శ్యామ్ అనే అబ్బాయి హైదరాబాద్ పంపించుకుంటూ మరి మన శాంక్షన్ తెచ్చించేటువంటి గొప్ప వ్యక్తి మన సంజయ్ కుమార్ గారు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కూడా ఇవాళ టాప్ వన్ కళ్యాణ లక్ష్మిలో కూడా మీ అందరికీ తెలుసు, ఎంత తొందరగా చెక్లు వస్తున్నాయంటే అంత తొందరగా చెక్లు వస్తున్నాయి. షాదీ ముబారక్ కానివ్వండి, ప్రతిదీ కూడా ఇవాళ ఎల్ఓసి ఇవ్వడానికి కూడా లక్షలాది రూపాయలు ఎల్ఓసి మీరు పేపర్లో చూస్తారు కావచ్చు. మరి ఇంత ఉదార స్వభావం గల వ్యక్తి మనకు ఎమ్మెల్యే కావడం చాలా అదృష్టం. మరి ఎల్లవేళ వారి అందరూ కూడా మనం మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో స్థానిక ఎలక్షన్లు కూడా ఇలా సంజయ్ ఎవరైతే మనం ప్రపోజ్ చేస్తారో ఖచ్చితంగా మనం ఎంపీటీసీ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, ఎంపీపీ కానివ్వండి, ఏ విధమైన మరి సంజయ్ కుమార్ గారు మనకు ఏదైతే డైరెక్షన్ ఇస్తారో ఖచ్చితంగా తూచా తప్పకుండా మరి వాళ్ళందరికీ కూడా మనం గెలిపించిన బాధ్యత మనకు ఉంటది. కాబట్టి అది మీరందరూ గమనించండి. కొంతమంది నాయకులు ఉన్నారు, గత కొన్ని సంవత్సరాలకి వెళ్ళి ఏం చేసిర్రు అంటే ఏం లేదు, ఏం అభివృద్ధి లేదు. ఒకవేళ అభివృద్ధి చేద్దామంటే దానికి అడ్డుపావుడు, దానికి బదనాం చేసుడు. ఏం చేసిర్రా బాబు పదేళ్ళు అంటే ఏం లేదు, ఎక్కడ ఏం లేదు. ఇలా రాయికల్ పట్టణంలో చూడండి, మున్సిపాలిటీ ఎంత సుందరంగా తీర్చిదిద్దబడ్డదో. ఇలా గ్రామ స్థాయిలో కూడా ఇలా సీసీ రోడ్లే కానీ డ్రైన్లే కానీ మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా నిధులు ఇప్పించిన ఘనత ఇవాళ సంజయ్ కుమార్. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా భవిష్యత్తులో కూడా సంజయ్ మద్దతు తెలుపుతూ మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఇలా ముఖ్యమంత్రి ఎంత దగ్గర సంజయ్ కుమార్ గారి కంటే మీకు తెలియదు. ఇలా ఏ పని కావాలన్నా డైరెక్ట్ అపాయింట్మెంట్ కూడా పోయే వ్యక్తి ఎవరంటే సంజయ్ కుమార్ గారే. కాబట్టి మీరు అందరూ గమనించండి. ఖచ్చితంగా మనకు ఏ పనులైనా భవిష్యత్తులో రాబోయే కాలంలో ఖచ్చితంగా మనం నెరవేరుతాయి. సంజయ్ అడుగుజాడల్లో మనం ఉండి వారికి మద్దతు తెలపాలని కోరుతూ మరి ఈ అవకాశం.
ఓడిపోయాను, ఓడిపోయి ఇంకెక్కువ మంది నాకు అపోజిట్ చేసిన వాళ్ళతో వాళ్ళ శత్రుత్వం పెంచుకోలేదు. నాతో చేసిన వాళ్ళు అపోజిట్ వాళ్ళని కూడా దగ్గర తీసుకొని ఒకటికి రెండో ఒకటితో గెలిచి మళ్ళీ వచ్చినాం, మీకు సేవ చేస్తున్నాం. ఆ సేవ చేయడానికి ఇంతమంది అండదండలతో మీ కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏది ఎవరు ఏమనుకున్నా కానీ పైసలు లేని కాలం ఇది. కొద్దిగా ప్రభుత్వం చాలా రకాలుగా ఇబ్బంది అయింది, అది టీవీలో చూస్తున్నారు. అటువంటి టైంలో కొత్త రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం పథకం కావచ్చు, మీ అందరికీ దాదాపు తొంభై ఎనిమిది శాతం మందికి ఇండ్లకు ఉచిత కరెంటు కావచ్చు, మహిళలకు బస్ ప్రయాణం కావచ్చు, పాత ఇల్లు ఇచ్చుకుంటూనే ఆ కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం, అవన్నీ ఇచ్చుకుంటూనే ఈ కొత్త మళ్ళీ కరెంటు, సన్నబియ్యం, ఉచిత ప్రయాణం, రేషన్ కార్డులు. ఇంతకుముందే తమ్ముడు చిత్రంలో చెప్తుంటే ఇరవై నాలుగు మంది ఇంటి కట్టుకుంటారు ఇందిరమ్మ, ఇరవై నాలుగు మంది అంటే మళ్ళీ ఆ ఇందిరమ్మ కాలాన్ని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు. మరి ఆ ఇందిరమ్మ అంటే ఎవరు కూడా మర్చిపోరు. అటువంటి ప్రభుత్వంలో ఇప్పుడు కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా ఈ ముఖ్యమంత్రి సహాయం ఇచ్చింది. వాస్తవ దవాఖానలు వచ్చినాయి. బోర్నపల్లి, ధర్మాజ్పేట, ఇటికాల, మైతాపూరు, అయోధ్య, అల్లీపూర్. ఇప్పుడు పక్కన మల్లాపూర్ ఏం వచ్చినాయో మీరే తెలుసుకోవాలి, లేదా ఆ పక్కన ఖానాపూర్లో ఏం వచ్చినాయో తెలుసుకోవాలి. అంటే ఈ రకంగా మీరు గెలిపించిన సంజయ్ డాక్టర్ అయినా నేను, నా పక్కన కొందరు కూర్చుంటారు కావచ్చు, కొందరు గాడ కూర్చుంటారు కావచ్చు, కొందరు ఇండ్ల నుండి నా కోసం పనిచేసిన ఉన్నారు కావచ్చు. మీ అది ఎవ్వరిని కూడా నేను మర్చిపోయడం కాదు. ఈ రకంగా నన్ను గెలిపించిన నేను మీ రుణం తీర్చుకోవడానికి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న ఇవన్నీ పనులు అవుతాయని చెప్పి ఈ పనులు చేసినా అని చెప్పి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా జగిత్యాల నియోజకవర్గంలో ఒక డాక్టర్గా ఉండి అక్కడ నాకు తీరనంత పని, ఇప్పుడు కూడా ఎప్పుడైనా పోతే వశపడినంత పని ఉన్నది. అయినా కానీ ఇంతకుముందు చెప్పినట్టు చేసేంత చేసినాం. ఇక ఏదో కూడబెట్టుకునేంత అవసరం ఏం లేదు. ఉన్నొక్క బిడ్డ పెళ్ళి అయిపోయింది, ఇదివరకే చెప్పిన వాళ్ళకాలు మంచిగా ఉన్నోళ్ళే. ఈ బయట వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు, దాని గురించి నేను పట్టించుకోదలుచుకోలే. మీ కోసం ఖచ్చితంగా నిరంతరం పనిచేయడానికి మీ మధ్యలో ఉంటాం. ఇవాళ ముఖ్యంగా దవాఖాన్లల్లా ఇన్ని ఉండంగా కూడా మీరు నచ్చిన డాక్టర్ కావచ్చు, కొన్ని చోట్ల డాక్టర్లు మనకు అందుబాటులో లేకుంటే మీరు ప్రైవేట్ దాంట్లో పోయి నాకు తీసుకొస్తే ముప్పై ఒక్క మందికి ఎనిమిదిన్నర లక్షల రూపాయల చెక్కులు తీసుకొచ్చి ఇచ్చిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మంచిగా అయిపోయినాయి. జగిత్యాలలో హార్ట్ నొప్పి వచ్చినా కానీ స్టంట్ వేసేది ఉంటే లక్ష రెండు లక్షలు అయ్యేది కూడా ఆరోగ్యశ్రీలో ఉచితంగా అయ్యేది. ఒకటి కాదు, రెండు దవాఖానలకు పర్మిషన్ ఇచ్చారని చెప్పి తెలియజేస్తున్నాను. రెండు దవాఖానలు.
అట్లనే ఒక్క డాక్టర్ మీకు తెలుసు, మన నారాయణ సార్కి ఉంది. దాంతో పాటుగా కిడ్నీలకు ఇవన్నీ కూడా ప్రైవేట్లో కూడా ఉచితంగా అవుతాయి. దాంతోపాటు సర్కార్ దవాఖాన అంత పెద్ద కట్టిన అక్కడ కూడా ఆరోగ్యశ్రీ ఉంది, కరీంనగర్లో ఉంది. ఈ రకంగా అటు ఆరోగ్యశ్రీ ద్వారా అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో ప్రభుత్వ హాస్పిటల్ మంచిగా చేసి, జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రి ఇంకా బ్రహ్మాండంగా చేసి, దాంతో పాటుగా మన మండలానికి వస్తే నాయకులందరికీ ఎరికే మా అక్క చెల్లెలు ఉన్నారు. ఇవాళ అత్యధిక పల్లె దవాఖానలు వచ్చిన మండలం ఏదంటే రాయికల్ మండలం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఎస్, గర్వంగా చెప్తా, పక్కనే మల్లాపురం కూడా రాయికల్ అంత ఉంటుంది. ఎన్ని వచ్చినా మీరే తెలుసుకోరు, నేనేం మాట్లాడు ఎంత అంటే నేను చెప్తా ఉంటా, హాస్పిటల్ కావచ్చు ఇంకేదో కావచ్చు, ఎన్నో ఏళ్ళు పనిచేసినాం. ఇక మనకి ఇంకేం చేసాం బోనస్ లెక్కనే. రాజకీయం కూడా అట్లనే, అందరు రాజకీయం ఒకసారి ఎమ్మెల్యే అయితే పెద్ద అనుకుంటారు, అవునే కష్టం. ఒకసారి పోయి రెండు సార్లు అయింది, అటువంటిది గట్టి పోటీలో చేసారు. సో ఇక ముందు ఏ పని చేసినా కానీ మనం ఒక ప్రజలకు లబ్ధి పొందే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండే విధంగా పనిచేసుకుంటూ పోవాలి. అప్పుడే మనకు ఒక సంతృప్తి ఉంటుంది. ఎంతకు మనకు ఏదో కోల్పోయినాం అనుకున్నప్పుడు మనం చేయలేము. ఇక్కడ చాలా మంది మన రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ ప్రజా జీవితంలోకి వచ్చినాక ప్రజలు మనం నమ్మి అసలు ఓటు వేసాక గెలవని ఓడని గెలవని ఓడని ప్రజల కోసం నిరంతరం మన ప్రజా జీవితంలో ఉండాలి. ఉదాహరణకు నేను కూడా ఓడిపోయినా, నాకు తెలిసి నాకు నా బంధువులు కూడా మొదటిసారి ఓడిపోయిన వాళ్ళు, నేను పేరు చెప్తే మంచిగా ఉండదు. మీ నియోజకవర్గంలో ఇక్కడ బాగా రోజులు రత్నాకర సభ మొదటిసారి ఎమ్మెల్యే ఓడిపోయింది. కట్కాపూర్ గ్రామం చాలా పేదవాళ్ళు, సర్పంచ్ రాజ రాజమౌళి మొన్న వచ్చిండే, వాళ్ళు అడిగితే రెండున్నర లక్షల రూపాయల చెక్కు వాళ్ళకు ఎల్ఓసి తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు తమ్ముడు రవీంద్రరావు చెప్పినట్టు రెండున్నర లక్షల రూపాయల చెక్కు, రెండు లక్షల రూపాయల ఎల్ఓసి కూడా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. నిరంతరం ఏదైతే ఒక ఎమ్మెల్యేగా నేను సేవ చేయడం వల్ల, నేను తీసుకురావడం వల్ల మన ప్రజలకు లబ్ధి పొందుతుందో దాని వలన నాతో పాటుగా మీ కూడా ఆ పుణ్యంలో ఆ సేవలో భాగస్వామ్యం ఉంటుందని చెప్పి ఈ వేదిక పైన మేము అందరూ కూడా తెలియజేస్తాము. తప్పకుండా నన్ను గెలిపించిన నా కోసం పాటుపడ్డ మీరందరూ కూడా ఇది మీరు కూడా తీసుకొచ్చినట్టే, మీరు గెలిపిస్తేనే కదా నేను పోయి తీసుకొచ్చింది. అవునా రాజు, మీరే ఇస్తేనే కదా.
కాబట్టి ఏ రాజు అంతే కదా. సో కాబట్టి అటు ముజ్జు కావచ్చు, మా భట్రాజు కావచ్చు, మీకు కూడా ఇంకా మంచి కింద పుణ్యం అవుతుంది తప్పకుండా. మీ డాక్టర్లను చెప్తా ఉంటాం, వైద్యం మేము చేస్తాం, భగవంతుడు న్యాయం చేస్తాడు. విన్నారా? అట్లనే మేము సేవ చేయాలంటే మీ ప్రజలు ఓట్లయితే మేము గెలిచి సేవ చేస్తున్నాం. ఏ స్థాయిలో కావచ్చు, మా సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు. కాబట్టి ఇవాళ ఈ సేవ చేసే దాంట్లో నాకెంతైతే పేరు వస్తుందో ఖచ్చితంగా మనం రాజకీయాల ప్రజలే దేవుళ్ళు అనుకుంటాం ఓట్లప్పుడైతే.